Friends, welcome back to our channel. Moksha Mahaveer sari centre నుంచి అండి. Guntur city market Ayyappa wholesale చాలామంది తెలుసు కదా. షాప్ నెంబర్ 11, అడ్రస్ డిస్క్రిప్షన్లో అయితే ఉంటుందండి. అండ్ ఇక్కడ వచ్చేసరికి బేల్స్ టు బేల్స్లో సేల్ అయితే జరుగుతూ ఉంటుంది. పక్కా హోల్సేల్ షాప్ నుంచి ఈరోజు వీడియో అయితే రిలీజ్ చేస్తున్నాను. అండ్ దసరా స్పెషల్ కలెక్షన్ అయితే వచ్చేసింది. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా విజిట్ చేయండి. వీడియోస్ అయితే రిలీజ్ చేస్తున్నాను, తొందరగా అయిపోతుందండి కలెక్షన్ అయితే వచ్చేసరికి. సో ఫస్ట్ మనకి గ్రౌండ్ ఫ్లోర్లో ఈ షాప్ అనమాట. బట్ పైన వచ్చేసరికి ఒక 5 to 6 shops అయితే ఉంటాయి. అండ్ హ్యూజ్ కలెక్షన్ అయితే ఉంటుందండి. కొరియర్ ఫెసిలిటీ ఉంది, షిప్పింగ్ అనేది extra, only online payment, cash on delivery option అయితే లేదు. Hi friends, welcome back to our channel. Ayyappa హోల్సేల్లో మళ్ళీ ఫుల్ సెక్షన్ హోల్సేల్ సెక్షన్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఎందుకంటే సూరత్ వెళ్ళి జస్ట్ అయితే వచ్చారు, నిన్నే వచ్చారు. మనమైతే ఈరోజు ప్రతి బేల్లో చూద్దాము. అండ్ రెగ్యులర్గా కూడా బేల్స్ అయితే వస్తూ ఉంటాయి అనమాట. సో ఎన్ని బేల్స్ అయితే రెడీగా అయితే ఉన్నాయి చూసారు కదా. సో స్కిప్ చేయొద్దండి, ఎండింగ్ వరకు అయితే చూసేయండి. అడ్రస్ నేను డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. అండ్ ఏ బేల్స్ ఏమున్నాయో వాళ్ళకు కూడా తెలియదు అనమాట. చాలా వరకు అయితే ఓపెన్ అయితే చేయలేదు. అయ్యప్ప గారు, ఇవేనా బేల్స్ ఇంకా వస్తాయా?
ఇంకా వస్తాయండి. ఇది ఓన్లీ కొద్ది మాత్రమే వచ్చినాయి, 1% మాత్రమే వచ్చినాయి. ఇంకా రావాల్సిన చాలా ఉన్నాయి. రేపు వస్తాయి, ఎల్లుండి వస్తాయి, వస్తానే ఉంటుంది అనమాట ఐటమ్ కూడా. ఏదైనా కానీ మన కస్టమర్ ఎవరైనా సరే ఈ శనివారం లోపు రండి. ఎందుకంటే మీరు స్టాక్ వచ్చిన మన బయలు కొట్టిన వెంటనే వచ్చిన వెంటనే మీరు ఏమైనా కాల్ చేయట్లేదు. ఒక వారం తర్వాత కాల్ చేయడం వల్ల ఏమవుతుందంటే సరుకు అయిపోతుంది. దానివల్ల ఏంటంటే మీరు వీడియో చూసిన వెంటనే కూడా కంపల్సరీ కాల్ చేయండి. స్టాక్ అయితే త్వరగా త్వరగా అయిపోయింది. ఆల్రెడీ మీ ఉన్న స్టాక్లోనే మ్యాక్సిమం 20 బేల్స్ అయిపోయినాయి. వచ్చిన 40 బేల్స్ 20 బేల్స్ అయిపోయినాయి అనమాట.
20 బేల్స్ అయిపోయినాయి అప్పుడే.
20 బేల్స్ అయిపోయినాయి. అంటే బెల్ట్ బెల్ట్ అమ్ముతాం కాబట్టి మన దగ్గర హోల్సేల్ కాబట్టి బాగా మంచి రేట్లు ఇస్తున్నాం కాబట్టి మనకు కూడా మంచి గిఫ్ట్ వచ్చింది. వీడియో కూడా మనల్ని చాలా మంది అడుగుతున్నారు ఫోన్ చేసి, ఏందన్నయ్య కొద్దిగా వీడియోలు వదలట్లేదు, వీడియోలు కంపల్సరీగా వదలండి అన్నయ్య, బాగుంటుంది మీ దగ్గర ఐటమ్ అని చాలా మంది అన్నారు. నేను అబద్ధం చెప్పట్లేదు, నిజమే చెప్తున్నా అండి. నాకు అబద్ధం ఆడతారు రాదు కూడా. కాబట్టి ఏంటంటే ఇప్పుడు ఐటమ్స్ ఏమేమి వచ్చినాయి అన్ని ఐటమ్స్ కూడా చూపించేసేద్దాం.
ఓకే,
ఓకే,
సో ఫస్ట్ కలెక్షన్ అయితే చూసేద్దామండి ఏమొచ్చినాయో.
ఇది వచ్చేదానికి 630 కటింగ్ అండి.
ఓకే, 630 కటింగ్తో.
రెండు డిజైన్స్ వస్తాయండి, రెండు డిజైన్స్ ఉంటాయి. రెండు డిజైన్స్ చూపిస్తాను మీకు. ఇది వచ్చేదానికి ఇలా బండిల్ వస్తాయి అనమాట. మనకి ఎన్ని కావాలంటే అన్ని ఇస్తాం అనమాట. హోల్సేల్ రేటు 255 రూపాయలు మాత్రమే. ఇది ఆల్రెడీ 350, 300, 400 రేట్లు కొని ఉంటారు మీరు బాక్స్ ఐటమ్. కాకపోతే ఏంటంటే ఇది ఫ్రెష్ 630 కటింగ్. ఇది ఓన్లీ మనకు వచ్చేదానికి 255 రూపాయలు మాత్రమే. ఎక్కువ శారీస్ లేవు, ఓన్లీ 700 అండి. అంటే 700 చీరలు మాత్రమే ఉన్నాయండి. తర్వాత కావాల్సిన బుక్ చేసుకోండి. ఐటమ్ అయితే కనుక ఓన్లీ మనకు వచ్చేదానికి 255, 630 cutting.
Okay, only 255 rupees మాత్రమేనండి. 630 కటింగ్ వస్తుంది. అంటే మనకి శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. దట్టు మీకు ఫ్రెష్ ఐటమ్, కలర్ ఆప్షన్ కూడా అయితే ఉంది. ఓన్లీ 700 శారీస్ మాత్రమే అయితే ఉన్నాయి. ఎవరు ఫస్ట్గా బుక్ చేసుకుంటే వాళ్ళకే బెనిఫిట్ అనమాట వీటిలో అయితే.
వెయిట్లెస్ క్వాలిటీ అండి. ఐటమ్ అయితే నెంబర్ 1 ఉండిద్ది. ఇవ్వండి, ఇలా ఇది ఒక డిజైన్ వచ్చింది, దీనిలో ఒక డిజైన్ వస్తుంది అనమాట. ఏదైనా కానీ 6 కలర్ చార్ట్,
6 కలర్ చార్ట్.
255 రూపాయలండి.
ఇట్లా 6.30 కటింగ్ వస్తుంది. మళ్ళీ చెప్తున్నాను, చీరా జాకెట్ వస్తుంది. 6 మీటర్ల కటింగ్ అయితే కాదు, 6.30 కటింగ్ అనమాట.
ఓకే,
ఓకే, వితౌట్ బ్లౌజ్ కూడా కాదనమాట. 5.5 అందరూ అమ్మారు, కానీ కాకపోతే ఏంటంటే ఇది 6.30 కటింగ్. మీరు ఏదైనా మీరు దీనికి లేస్ కానీ అలాంటివి కానీ చిన్న చిన్న వర్క్ చేయించుకున్నా బాగానే ఉంటుంది. క్వాలిటీ అయితే నెంబర్ 1. మన దగ్గర క్వాలిటీ గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు కాబట్టి దీనిలో వచ్చే కలర్ చార్ట్ ఒక్కొక్కటి చెప్తాను చూడండి. Pink colour,
pink dark with light colour combination అండి.
ఇది ఒకటి. నాకు ఇలాగ బండిల్ బండిల్ వేసుకోవాలని లేదండి, కావాలంటే కలర్కి 5 5 కావాలన్నా నాకు ఇస్తాను అనమాట.
Peacock green. ఓకే,
ఒకసారి చెప్తాను, స్టాక్ అయితే కూడా ఎక్కువ స్టాక్ లేదు, ఓన్లీ 700 చీరలు మాత్రమే ఉన్నాయి.
మంచి రెడ్ కలర్ కాంబినేషన్ అండ్ అలాగే వైన్ షేడ్ అయితే వస్తుందండి.
And green,
And green colour combination, bottle green వస్తుంది. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మీకు mustard yellow colour కాంబినేషన్ ఉంది.
mustard yellow వస్తుంది.
టోటల్ గా 6 కలర్ చార్ట్ అయితే వస్తుందండి. ఓన్లీ 255 రూపీస్. మీకు ఏంటంటే బండిల్ బండిల్ తీసుకోవాలని చెప్పట్లేదు, కలర్కి 5 5 5 అలా కూడా తీసుకోవచ్చు. హోల్సేల్ ప్రైస్కి అయితే ఇచ్చేస్తున్నారండి.
క్వాలిటీ అయితే నెంబర్ 1 అండి. క్వాలిటీ గురించి మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు, 100% గ్యారంటీ క్వాలిటీ ఇస్తాను అనమాట. క్వాలిటీ మీకు పోకపోయినా కానీ రిటర్న్ తీసుకుంటాను, అంత గ్యారంటీ ఇస్తాను అనమాట. క్వాలిటీ ఎంత బాగుంటుంది అనమాట.
అండ్ నెక్స్ట్ బేల్ వచ్చేసి
నెక్స్ట్ వచ్చేది బేలా క్రేప్ అండి. అంటే బేలా క్రేప్ SST అనమాట.
బేలా క్రేపు
ఇది ఒక ఓన్లీ సింగిల్ బేల్ మాత్రమే ఉందండి.
SST. ఒక్క బేల్ అండి. ఇదైతే వచ్చేసరికి మీకు SST అంటే మిస్ ప్రింట్లో అయితే చూపిస్తున్నాను.
కానీ బేలా కంపెనీ అనేది SST అయినా కానీ ఫ్రెష్ మిక్స్ లాగా ఉంటుంది. అంటే మీకు గ్రేడేషన్ చాలా బాగుంటుంది. ఇది ఇదిగోండి బోర్డరు, ఇది వచ్చి ఇది బ్లౌజ్ అండి.
బ్లౌజ్.
ఇదిగోండి మీకు బ్రాండ్ బేలా, ఒక బేలా క్రేప్ SST అనమాట. దీనిలో ఏంటంటే జార్జిట్ కూడా వస్తుంది. ఇవాళ బేల్ రాలేదు మన దగ్గర, చెప్పాను కదా ప్రతిరోజు బేల్ వస్తూనే ఉంటాయి, వెళ్ళిపోతూనే ఉంటాయి. కాబట్టి ఏంటంటే ఇది వచ్చేదానికి ఈ రోజు వచ్చేదానికి క్రేప్ వచ్చింది, ఇది SST. దీనిలో కట్టలు ఏమేమి ఉన్నాయి బండిల్స్ ఉన్నాయి చూద్దాం. ఓన్లీ సింగిల్ పార్సల్ మాత్రమే ఉందండి.
ఓకే, ఒక్క బేల్ మాత్రమే అయితే ఉందండి. ఈ బేల్ మాత్రమే అయితే ఉంది చెప్తున్నాను కదా. సో కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. SST అయితే చూపిస్తున్నాను. బేలా బ్రాండెడ్లో క్రేప్ వస్తుంది మీకు, ఫుల్ ఫాలింగ్ మెటీరియల్ అండి.
క్రేప్ బేలా కంపెనీ అయితే చెప్పాల్సిన అవసరం లేదు. ఇదిగోండి దీని పోస్టులు కూడా చూస్తారు కదా, బేలా బ్రాండ్. ఓన్లీ సింగిల్ పార్సలే ఉంది. కావాల్సిన త్వరగా బుక్ చేసుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్తాను, స్టాక్ అయిపోయిన తర్వాత చాలా మంది ఫోన్ చేస్తున్నారు, ఏదైనా వీడియో పెట్టినామంటే అయిపోతుంది స్టాక్ అని అంటున్నారు. ఎందుకంటే మన బ్రాండ్లు కొంటున్నాం కాబట్టి చాలా అంటే చాలా ఫాస్ట్గా ఉంటుంది మన దగ్గర ఐటమ్. జార్జిట్లో అంతకుముందు మన వాళ్ళు అందరూ అమ్ముంటారు కూడా 800, 700, 900 ఆ రేట్లో. ఈ ఐటమ్ ఈ రేట్ చెప్తే కనుక మన దగ్గర అంత రేటు ఎలా కొంటున్నారు తక్కువలో అని అనుకుంటారు అనమాట. ఇది వచ్చేదానికి మనకి దగ్గరికి ఓన్లీ చూడండి క్వాలిటీ చూడండి, నెంబర్ 1గా ఉండిద్ది.
లైట్ వెయిట్ జార్జెట్ కదా,
లైట్ వెయిట్ జార్జెట్. రేట్ అయితే మీరు రేట్ రిలీజ్ చేద్దాం అనుకుంటున్నాను ఈ ఒక్క ఐటమ్ మటుకి, ఎందుకంటే మన దగ్గర రేట్ ఎంత తక్కువ ఉండిద్ది అని తెలిసేదానికి.
satin border.
ఇది మనకు వచ్చేదానికి ఓన్లీ 250 రూపాయలు పడిద్ది. ఓన్లీ 250 రూపాయలు. మీరు 700 600 ఆరామ్స్గా సేల్ చేసుకోవచ్చు.
ఓన్లీ 250 రూపీస్ పడింది.
ఓన్లీ 250 రూపీస్
వావ్, రేట్స్ కూడా రిలీజ్ చేస్తున్నారండి. పార్టీ వేర్ కలెక్షన్.
అండి. అన్నీ కాదండి, అన్నీ కాదండి, ఈ ఐటమ్ మటుకు ఓపెన్ చేస్తున్నాను, ఎందుకంటే మన దగ్గర ఎంత రేట్ తక్కువ ఉండిద్దా అని చెప్పడానికి.
అవును,
అంటే ఒక్కదానికి రేట్లు రిలీజ్ చేస్తున్నందుకు ఎవరు కూడా కస్టమర్లు ఎవరు ఏమనుకోవద్దు, ఎందుకంటే కొన్ని ఐటమ్స్ కొన్ని చెప్పాలి కాబట్టి అమ్ముకోవడం మీకు ఇబ్బంది అయినా కానీ కొన్ని ఐటమ్స్ చెప్పాల్సి వస్తుంది. ఇదిగోండి, ఇది ఏదైనా కానీ ఓన్లీ 250 రూపీస్.
ఓన్లీ 250 రూపీస్ అండి.
చీరా జాకెట్ వస్తుందండి,
ఇది ఎలా ఎస్ఎస్టియా ఫ్రెష్ మిక్స్లో?
ఫ్రెష్ మిక్స్ అండి, Fresh mix.
Okay, fresh mix అండి. సో ఫ్రెష్ ఐటమే చక్కగా
ఇదిగోండి, ఇది పళ్ళు, బ్లౌజ్ అనేది రన్నింగ్ ఇస్తాడు. మీకు తెలిసిందే కదా ఈ కంపెనీ ఈ క్వాలిటీ అనేది. ఇదిగో ఇలా బండిల్స్ వస్తాయి,
బండిల్స్ వస్తాయి, డిఫరెంట్ కలర్ చాయిస్ వస్తుంది అండి. ఒకటే ప్యాటర్న్ అని కాదు, చాలా రకాల డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి ఇందులో వచ్చేసరికి.
ఇవన్నీ జార్జిట్టేనండి.
చాలా లైట్ వెయిట్ మీకు ప్రింటెడ్ నక్కీ ప్రింట్.
మీరు మీ నాకు తెలిసిన బట్టి మన దగ్గర కస్టమర్ మంచి ఉంటే కానీ 1000 రూపీస్ ఆరామ్ సేల్ చేసుకోవచ్చు అండి, 100% గ్యారంటీ.
ఇదిగోండి ఇలా చెక్స్ ప్యాటర్న్లో కొంచెం అన్ని డిఫరెంట్ డిఫరెంట్ బిస్కెట్ బుటీస్ అంటారు కదా, సో అలా అనమాట.
ఇదిగోండి
వావ్, అసలు ఫుల్ జార్జెట్ 250 రూపాయలు అండి. ఏం వస్తుంది అసలు 250 రూపాయలకి మనకి?
ఓన్లీ 250 250 రూపీస్ మాత్రమే.
ఓన్లీ 250 మనకి అయ్యప్ప హోల్సేల్లో వస్తున్నాయండి పార్టీ వేర్ శారీ కలెక్షన్.
ఇదిగోండి, ఇదిగోండి ఈ శారీ ఒకటి ఒకసారి ఓపెన్ చేద్దాం.
వావ్ కదా. ఓకే, అసలు కలర్స్ మాత్రం మంచి కలర్స్ అండి, మంచి డార్క్ చాయిస్ అయితే ఇచ్చేస్తున్నారు.
నేనే కొన్నాను మేడం, నేనే ఎంత పెట్టి కొన్నాను తెలుసా ఈ ఐటము? 650 కొన్నాను నేనే. ఇదిగోండి
వావ్, ఈజీ క్యారీయింగ్ అండి. అంటే ఇలాంటివి మీరు ఇప్పుడు దసరాకి పెట్టుబడులు పెట్టారనుకోండి, అసలు చాలా చాలా బాగుంటది అనమాట. ఎందుకంటే ఎవరైనా చూస్తే ఖచ్చితంగా 800 900 అనుకుంటారు, బట్ 250.
ఓన్లీ 250 రూపీస్ మాత్రమే. కానీ చూడండి అసలు ఐటమ్ చూడండి,
ఇది ఓకే ఓకే, నక్కి ప్రింట్ స్టైల్ మనకి మల్టీ కలర్ వస్తుందండి. ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది మళ్ళీ. లైట్ వెయిట్ జార్జెట్.
అట్లా పెట్టరా మహేమ, అటు పట్టుకోమా అట్లా.
ఓకే, పళ్ళు పాటలు ఇదిగోండి పికాక్ అండి, ఇది మల్టీ కలర్.
ఓన్లీ ఇది మనకి 250 మాత్రమే. కానీ మేడం మళ్ళీ చెప్తున్నాను, ప్రతి ఒక్కటిగా రేట్ రిలీజ్ చేయను, కొన్ని కొన్ని ఐటమ్స్ మాత్రం రిలీజ్ చేస్తాను. ఇదైతే రేట్ రిలీజ్ చేయకూడదు, కానీ ఎందుకు రిలీజ్ చేస్తానంటే ఇలాంటి డిఫరెంట్ ఐటమ్ కూడా మన దగ్గర రేట్ తక్కువలో వస్తాయి అని చెప్పాలని చెప్తున్నాను అనమాట.
అవును,
తర్వాత మీకు ఇది అయిపోయింది కదా, ఇవన్నీ బండిల్స్ మొత్తం ఇక్కడ ఈ బేల్ ఇక్కడ ఉందండి, ఒకసారి బండిల్స్ చూపించేద్దాం.
ఓకే, ఇది కూడా సింగిల్ బేలే.
ఓన్లీ సింగిల్ బిలే మేడం.
ఎంత కలర్ఫుల్గా ఉంది కదా, ఏ కట్ట కావాలంటే ఆ కట్ట తీసుకోవచ్చండి. Only 250 rupees single sari price అనమాట. ఓన్లీ హోల్సేల్ కాన్సెప్ట్ అండి. ఈ రోజు వీడియో కూడా వచ్చేసరికి రిటైల్ అయితే కాదు, ముందు మెన్షన్ చేస్తున్నాను. బండిల్ టు బండిల్ తీసుకునే వాళ్ళు మాత్రమే అప్రోచ్ అయితే అవ్వండి. అండ్ రేట్స్ కూడా రిలీజ్ చేస్తున్నారు మీకోసం. కొన్ని కొన్ని మాత్రం రిలీజ్ చేస్తారు, ఎందుకంటే వీళ్ళ దగ్గర ఇంత తక్కువ ప్రైస్ దొరుకుతాయా అనేసి. మాక్సిమం అయితే రిలీజ్ చెయ్యరు అసలు ఎప్పుడు. స్పెషల్ ఐటమ్ కూడా సేల్ చేసుకునే వాళ్ళకి ఇబ్బంది ఉంటుందని మాత్రమే రిలీజ్ చెయ్యరండి. ఎందుకంటే వాళ్ళకి ప్రాఫిట్ రావాలి కదా సేల్ చేసుకున్నందుకు, అంత కష్టపడుతున్నందుకు. సో అందుకని రేట్ అయితే ఎప్పుడు రిలీజ్ చెయ్యము.
ఇవే కాదండి, ఇలాంటి ఐటమ్స్ చాలా కొన్నాను. మీరు కంపల్సరీగా షాప్ని విజిట్ చేయండి. ఒక రకాలు కాదు, రెండు రకాలు కాదు, వందల రకాలు కొన్నాం అనమాట. ఎందుకంటే ఐటమ్స్ కూడా ఇప్పుడు 1% మాత్రమే వచ్చింది, ఇంకా రావాల్సి చాలా ఉన్నాయి. కానీ మళ్ళీ చెప్తున్నాను, మీరు ఫోన్ చూసి వీడియో చూసినామన్నా ఫోన్ చేయండి. ఎందుకంటే మీరు ఇబ్బంది పడకూడదు, నేను ఇబ్బంది పడకూడదు. ఎందుకంటే మీకు అవి అసలుగా అయిపోయినామన్నా ఫోన్ చేస్తున్నారు, దానివల్ల చాలా ప్రాబ్లం అయిపోతుంది అనమాట. ఓకే, ఇది బేలా క్రేప్ ఎస్ఎస్టీ చూసాం కదా మేడం.
అవును,
ఇప్పుడు వచ్చే వాళ్ళకి ఫ్రెష్ ఐటమ్ కొన్నాను. ఎంత బాగుంటుంది అంటే అంత క్వాలిటీ బాగుంటుంది అన్నమాట.
అసలు నేను రాగానే ముందు ఆ చీర తీసానండి, ఎంత బాగుంది అసలు, క్వాలిటీ బాగుంది, స్టోన్ వర్క్ వచ్చింది,
క్వాలిటీ కానీ దీని వర్క్ కూడా అసలు ఎంత బాగుంటుంది తెలుసారా. ఇప్పుడు ఈ శారీ ఓపెన్ చేస్తాను చూడండి ఎంత బాగుంటుంది ఐటమ్.
ప్యూర్ అంటే ప్యూర్
బేలా బ్రాండ్ అనేది చెప్పాల్సిన అవసరం లేదు, కాకపోతే ఇది ఫ్రెష్ అండి, ఇది ఎస్ఎస్టీ కాదు. లంగా ఉంది వచ్చింది చూడండి అసలు.
లంగా ఓణి స్టైల్ వచ్చిందండి బేలా బ్రాండ్ లో విత్ స్టోన్ వర్క్ లో. వావ్ కదా,
ఇదే కాదు, ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్గా ఉండిద్దండి. ఒక 5-6 చీరలు ఓపెన్, అన్ని లంగావని రావు, కానీ ఐటమ్ అయితే నెంబర్ 1, క్వాలిటీ కూడా ఎక్సలెంట్.
అంటే అన్ని లంగా ఓణి ఏం రావు కదా,
బేలా కంపెనీ అయితే చెప్పాల్సిన అవసరం లేదనుకోండి. ప్రతి ఒక్కరు కానీ నాకు మీకు స్టోన్ వర్క్ వస్తుందండి, కంపల్సరీగా వస్తుంది.
స్టోన్ వర్క్ కంపల్సరీ వస్తుంది.
ఇప్పుడు ఇది కూడా ఒకసారి ఓపెన్ చేద్దాం.
జియో డైమండ్ శారీస్ అండి, 630 కటింగ్ వస్తుంది.
630 కటింగ్
ఇవన్నీ కూడా ఫ్రెష్ ఐటమ్ వస్తుంది.
ఫ్రెష్, ఏ మిస్టేక్ వచ్చినా రిటర్న్ తీసుకుంటానండి.
ఇదిగోండి, ప్రతి దానిలో మీకు ఖచ్చితంగా స్టోన్ వర్క్ అయితే వస్తుందండి. బట్ ఎక్స్ట్రాడినరీ పీసెస్ ఇవే. మీరు మాల్స్ లో ఖచ్చితంగా ఇంకో 1000 ఎక్స్ట్రా పెట్టుకోనాల్సి వచ్చిద్దేమో ఇక్కడ ఉన్న ప్రైస్ కన్నా. అంత తక్కువ బడ్జెట్ లో ప్యూర్ ఐటమ్
1500 అమ్ముతారండి మ్యాచురల్గా. షోరూమ్లో అయితే 2000 ఆ రేట్ అమ్ముతారు ఈ ఐటమ్.
పక్కా. అవును,
అంటే ఈ బ్రాండ్ కానీ ఈ క్వాలిటీ కానీ ఏదైనా కానీ నెంబర్ 1గా ఉండిద్ది. ఓకే, దీని డిజైన్స్ అండి ఎన్ని కూడా ఓన్లీ ఈ శారీ అయితే కనుక మేడం స్టాక్ ఉంది 50 శారీ, 50 శారీ నేనే కొనేసాను అనమాట. స్టాక్ ఉంది 50 శారీస్, 50 శారీస్కి నేనే కొనేసా.
ఓకే, అసలు దొరికింది 50 శారీస్ అయితే మీకు.
అది ఎందుకంటే ఇది షోరూంలో 1500 ఆరామ్స్ అమ్ముతారండి.
అవును, బర్త్డే పార్టీస్కి చాలా బాగుంటుందండి. చాలా ట్రెండీగా ఉంది కలెక్షన్ అయితే మాత్రం. ఓన్లీ 50 చీరలే ఉన్నాయి. ఇంకా ఎక్కువ దొరికితే మేబీ కొనేవాళ్ళేమో.
ఇదిగో ఇదిగో అలాగా ప్రతి ఒక్కదానికి స్టోన్ వస్తుంది అనమాట. అక్కడ brand చూపించామా, బ్లౌజ్ దగ్గర brand వస్తుంది చూపించు.
అసలు falling material, complete ఫాలింగ్ మెటీరియల్. బ్లౌజ్ కూడా మీకు డిజైనర్ వస్తుందండి.
దగ్గరికి రా.
సో ఇది వచ్చేసరికి బేలా అని చెప్పాం కదా, ఇదిగోండి విత్ బ్లౌజ్.
అంతే ప్రతి ఒక్కటి డిజైనర్ శారీస్ లాగా వస్తుంది అనమాట. బాగుంటుంది ఐటమ్. ఓన్లీ 50 శారీస్ ఉంది. తర్వాత కావాల్సిన బుక్ చేసుకోండి. ఓకే.